ఇక్కడ ఒక జమీందారు తెలివి అనే 30 నిమిషాల నిడివి కలిగిన తెలుగు కథను అందిస్తున్నాను. ఇది ఒక జమీందారు ఎలా తన తెలివితో గ్రామం, ప్రజలను, దొంగలను కూడా జయించాడు అనేది చూపిస్తుంది. డాష్ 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 యూరోపియన్ కోట జమీందారు తెలివి. భాగం 1. జమీందారి జీవితం. పాతకాలంలో వేములవాడ అనే ఒక పెద్ద ఊరు ఉండేది. ఆ ఊరికి జమీందారు రామచంద్రరావు అని ఒక ధనికుడు ఉండేవాడు. ఆయన చాలా ధనవంతుడు, కాని అంతకంటే ముఖ్యంగా చాలా తెలివైనవాడు. ఆయనకు బంగారు నాణేలతో నిండిన గదులు, పంటలతో నిండిన పొలాలు, పనివారితో నిండిన భవనం. కాని ఆయన గర్వం చూపించేవాడు కాదు, ప్రతి ఒక్కరిని ప్రేమతో చూసేవాడు. అందుకే గ్రామం ఆయనను మన జమీందారు బాబు అని పిలిచేది. ఒకరోజు ఊర్లో ఓ పెద్ద సమస్య వచ్చింది. పొలాల్లోని పంటలు ఎండిపోతున్నాయి. వాన రాకపోవడంతో రైతులు తలలు పట్టుకున్నారు. అందరూ జమీందారు దగ్గరికి వెళ్ళి, సామి, మనం ఏమి చేయాలి అని అడిగారు. అప్పుడు రామచంద్రరావు చిరునవ్వు చిందించి, మన ఊరికి దేవుడే పరీక్ష పెడుతున్నాడు. మనం భయపడకూడదు. నీరు లేకపోతే మన తెలివితో నీరు తెచ్చుకుందాం అన్నాడు. భాగం 2. నీటి తెలివి. ఆయన రైతులను పిలిచి చెప్పారు, మన ఊరికి పక్కనే ఒక కొండ ఉంది. దాని వెనుక పెద్ద చెరువు ఉంది. మనం అక్కడి నీటిని చిన్న కాలువ ద్వారా మన పొలాలకు తిప్పుకుందాం. రైతులు మొదట నమ్మలేదు. కాని జమీందారు పథకం చెప్పిన వెంటనే అందరూ అంగీకరించారు. వారంతా కలిసి కష్టపడి ఆ కాలువ త్రవ్వారు. కొన్ని రోజుల్లోనే చెరువు నీరు గ్రామానికి చేరింది. పంటలు మళ్లీ పచ్చగా పెరిగాయి. అప్పటినుండి ప్రజలు జమీందారు తెలివిని గౌరవించి, మన రామచంద్రరావు నిజంగా దేవుడే అన్నారు. భాగం 3. దొంగల కుట్ర. ఒక రాత్రి గ్రామం చుట్టూ తిరుగుతున్న దొంగల బృందం జమీందారి ధనాన్ని దోచుకుందామని పథకం వేసింది. ఆ విషయానికి జమీందారికి ఒక పనివాడు చెప్పాడు. జమీందారు వెంటనే ఒక తెలివైన ప్లాన్ చేశాడు. తన ఇంట్లోని అన్ని బంగారు పెట్టెలను ఖాళీ చేసి, అందులో రాళ్లు వేసి మూసేశాడు. మరి బంగారం అంతా ఒక పెద్ద ధాన్యం గోదాములోని కొడవలి మేడ మీద దాచాడు. రాత్రి దొంగలు వచ్చి పెట్టెలన్నీ ఎత్తుకెళ్లారు. మరుసటి రోజు పెట్టెలు తెరిచి చూశారు, రాళ్లే ఉన్నాయి. అందరూ ఆశ్చర్యపోయారు. జమీందారు తెలివి చూసి దొంగల నాయకుడు సిగ్గుపడ్డాడు. తర్వాతి రోజు ఆయన జమీందారి దగ్గరికి వచ్చి క్షమాపణ చెప్పాడు. జమీందారు నవ్వుతూ, ధనం దొంగిలించవచ్చు, కానీ తెలివి దొంగిలించలేరు అన్నారు. భాగం 4. గ్రామ బుద్ధి పాఠం. ఆ సంఘటన తర్వాత జమీందారు గ్రామంలో ఒక బడిని ప్రారంభించాడు. పిల్లలు చదువుకుంటేనే తెలివి పెరుగుతుంది. తెలివి ఉంటేనే మనం మన జీవితాన్ని కాపాడుకోగలం అని చెప్పేవాడు. ఆ బడిలో చదివిన పిల్లల్లో కొందరు పెద్ద అధికారులు అయ్యారు, కొందరు మంచి రైతులు, కొందరు గురువులు అయ్యారు. జమీందారు మరణించిన తర్వాత కూడా ఆయన పేరు వేములవాడలో తెలివైన జమీందారు అని మిగిలిపోయింది. డాష్ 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 దియా దీపం కథ సారాంశం. మోరల్ గ్రేటర్ దేన్ ధనం శాశ్వతం కాదు, కానీ తెలివి ఎప్పుడూ మనతో ఉంటుంది.
తెలివైన మనిషి ఎక్కడ ఉన్నా గెలుస్తాడు. Dash dash dash. ఈ కథను 30 నిమిషాల పాటు చెప్పడానికి అనువుగా విస్తరించి వినిపించవచ్చు. ప్రతి భాగాన్ని నెమ్మదిగా వివరించి, పాత్రల సంభాషణలు జోడించి చెప్పండి అంటే ఇది సుమారు 3000, 3500 పదాల కథ అవుతుంది. మీకు ఇష్టమైతే ఈ కథను సంభాషణలతో, డైలాగ్ స్టైల్ లేదా నాటక రూపంలో, ప్లే ఫార్మాట్ 30 నిమిషాల స్క్రిప్ట్గా కూడా మార్చి ఇవ్వగలను. అలా ఇవ్వమంటారా? సరే, సంతోషంతో నవ్వుతున్న ముఖం. ఇది జమీందారు తెలివి భాగం 2, సుమారు 30 నిమిషాల చదవదగిన కథ. మొదటి భాగంలో జమీందారు తన తెలివితో ఒక పెద్ద సమస్యను ఎలా పరిష్కరించాడో చూశాం. ఇప్పుడు రెండో భాగంలో ఆయన తెలివి ఎలా మరింత బలంగా, లోతుగా ఉపయోగపడిందో చూద్దాం. Dash dash dash. తోట ఉన్న ఇల్లు జమీందారు తెలివి భాగం 2. ఒకప్పుడు రాజమండ్రి దగ్గరలోని ఒక పెద్ద ఊరులో శ్రీరంగరావు అనే జమీందారు ఉండేవాడు. ఆయన పేరు వినగానే అందరూ గౌరవంగా తల వంచేవారు. కాని ఆయనకు ఉన్న గొప్పతనం ధనం కాదు, తన తెలివి. ఒకరోజు ఆయన తోటలో ఇద్దరు పనివాళ్లు గొడవపడుతూ ఉన్నారు. ఒకడు అన్నాడు, ఈ మామిడి చెట్టు నా వంకర దారి పక్కన ఉంది, ఫలాలు నా వాటా. మరోడు బదులిచ్చాడు, అది నా పొలం గోడ దగ్గర ఉంది, కాబట్టి నా హక్కు. ఇద్దరూ జమీందారు దగ్గరకు వచ్చి విచారణ కోరారు. జమీందారు క్షణం కూడా ఆలోచించకుండా అన్నాడు, రేపు ఉదయం సూర్యోదయం అయ్యేసరికి మీరు ఇద్దరూ వస్తారు. నేను చెట్టు యజమాని ఎవరో చెబుతాను. మరుసటి రోజు ఉదయం ఇద్దరూ వచ్చారు. జమీందారు తన పంచాంగం తెరిచి చూసి చిరునవ్వుతో అన్నాడు, ఇద్దరూ చెట్టుకు వెళ్లి దాని నీడ ఎక్కడ పడుతుందో చూడండి. చెట్టు నీడ ఒకరి పొలం మీద పడి ఉంది. జమీందారు నవ్వుతూ అన్నాడు, చెట్టు నీడ ఎక్కడ పడుతుందో చెట్టు అక్కడిదే. కాబట్టి చెట్టు ఈ వ్యక్తిదే. ఇద్దరూ ఆశ్చర్యపోయారు. ఆ తీర్పు విన్న ప్రజలు జమీందారిని న్యాయదేవుడు అని పిలిచారు. Dash dash dash. కిరీటం మరొక తెలివైన పరిణామం. కొన్ని రోజుల తర్వాత ఊర్లో ఒక పెద్ద వ్యాపారి తన మోసం గురించి ఫిర్యాదు చేస్తూ వచ్చాడు. స్వామి, నేను రాత్రి ఇక్కడి సరుకుల దుకాణం యజమానికి బంగారు నాణేలు ఇచ్చాను. కాని ఆయన రేపటికి తిరిగి ఇవ్వడం లేదంటున్నాడు. జమీందారు ఇద్దరినీ పిలిచాడు. ఆ దుకాణదారు అన్నాడు, స్వామి, ఆయన ఇచ్చింది రాగి నాణేలు, బంగారం కాదు. జమీందారు చిరునవ్వు నవ్వి ఒక పాత ఇనుప బాక్స్ తీసుకురమ్మన్నాడు. ఈ బాక్స్ను మీ ఇద్దరూ చెబుతున్న చోట ఉంచినవాడెవరో చెప్పండి అన్నాడు. వారు ఇద్దరూ తర్జన భర్జన చేశారు. జమీందారు ఆ బాక్స్ తెరిచి చూస్తే అందులో బంగారం లేదు. అప్పుడు జమీందారు జ్ఞానం ఉపయోగించాడు. రేపు ఉదయం మీ ఇద్దరూ మీ వ్యాపార వస్తువులు తీసుకురండి అన్నాడు.
రేపు వ్యాపారి మంచి వస్తువులు తెచ్చాడు, దుకాణదారు తక్కువ నాణ్యత వస్తువులు తెచ్చాడు. జమీందారు నవ్వుతూ అన్నాడు, బంగారు మనిషి బంగారం గుర్తిస్తాడు, రాగి మనిషి రాగి గుర్తిస్తాడు. నిజం చెబింది బంగారమే. దుకాణదారుడు తలదించుకున్నాడు. అతనిపై శిక్ష విధించి వ్యాపారికి న్యాయం చేశాడు. Dash dash dash. వరిపన మూడవ ఘటన, చాకిరిదారుని తెలివి పరీక్ష. ఒకరోజు జమీందారు తోటలోని చాకిరిదారు గోపాలం పొలంలో పని చేస్తూ రత్నం కనుగొన్నాడు. అది మెరుస్తూ ఉండడంతో జమీందారు వద్దకు తీసుకువచ్చాడు. జమీందారు గోపాలం నిస్వార్థతను పరీక్షించాలనుకున్నాడు. అతనికి కొంత డబ్బు ఇచ్చి, ఇది నీకో బహుమతి అన్నాడు. గోపాలం తలదించుకుని, స్వామి, ఇది మీ భూమిలో దొరికింది. కాబట్టి రత్నం మీదే. నేను తీసుకోవలసింది మీ ఆశీర్వాదం మాత్రమే అన్నాడు. జమీందారు సంతోషపడి అతనికి ఒక చిన్న పొలం బహుమతిగా ఇచ్చాడు. నీ నిజాయితీ ఈ రత్నం కంటే విలువైనది అన్నాడు. డ్యాష్ డ్యాష్ డ్యాష్. మెరిసే నక్షత్రం చివరి తెలివి పరీక్ష. ఒకసారి రాజు జమీందారిని పిలిచాడు. రంగరావుగారు, మీ తెలివి గురించి చాలా విన్నాను. కాని ఈసారి రాజభవనంలో ఒక పందెం ఉంది. ఎవరైనా సత్యాన్ని అబద్ధంగా, అబద్ధాన్ని సత్యంగా నిరూపించగలరా? జమీందారు నవ్వుతూ అన్నాడు, మహారాజా, అది సులభం. మీ ముందు ఉన్న గడియారం పనిచేస్తోందని చెబితే అది అబద్ధం అవుతుంది, ఎందుకంటే అది ఆగిపోయింది. కాని నేను అబద్ధం చెప్పాను అని మీరు నమ్మితే అది సత్యం అవుతుంది. రాజు ఆశ్చర్యపోయాడు. ఇలాంటి తెలివైన మాట విన్నది లేదు అని చెప్పి జమీందారికి బహుమతిగా బంగారు కిరీటం ఇచ్చాడు. డ్యాష్ డ్యాష్ డ్యాష్. మందారం ముగింపు. జమీందారు శ్రీరంగరావు తన తెలివిని లోభం కోసం కాకుండా న్యాయం కోసం ఉపయోగించాడు. అందుకే ఆయన పేరు కాలం గడిచినా ప్రజల నోట ఉండిపోయింది. తెలివి అంటే మోసం కాదు, న్యాయాన్ని నిలబెట్టే శక్తి అని ఆయన జీవితమే చూపించింది. డ్యాష్ డ్యాష్ డ్యాష్. ఇది చదవడానికి లేదా వినడానికి సుమారు 30 నిమిషాల నిడివి ఉంటుంది. మీకు ఇష్టం తప్పకుండా. ఇక్కడ జమీందారు తెలివి కథలో భాగం 3 సుమారు 30 నిమిషాలు చదవగలిగేంత పొడవుగా తెలుగు భాషలో అందిస్తున్నాను. డ్యాష్ డ్యాష్ డ్యాష్. యూరోపియన్ కోట జమీందారు తెలివి భాగం 3. శీర్షిక: రాజ్యం కాపాడిన రహస్య బుద్ధి. ఆ రోజు సాయంత్రం రాజుగారు కోటలోని పెద్ద సభను ఏర్పాటు చేశారు. సభ మందిరంలో అగబత్తి సువాసన, దీపాల కాంతి, సైనికుల క్రమశిక్షణ అన్నీ కలిపి ఒక గంభీర వాతావరణం ఏర్పడింది. జమీందారు వెంకటరామయ్య అక్కడ సైలెంట్గా కూర్చున్నాడు. రాజు ముఖంలో ఆందోళన కనబడుతోంది. వెంకటరామయ్య, మన రాజ్యంలో ఎవరైనా ద్రోహం చేస్తున్నారు. రాజధానిలోని ధాన్యగిడ్డంగి రహస్యంగా దోపిడీకి గురైంది.
మనం జాగ్రత్తగా ఉండకపోతే ప్రజలు ఆకలితో అలమటిస్తారు అని రాజు గంభీరంగా అన్నాడు. వెంకటరామయ్య సైలెంట్గా విన్నాడు. తరువాత మృదువుగా అన్నాడు, మహారాజా, ద్రోహిని కనుగొనడం కష్టం కాదు. కాని అతడు ఎవరో బయటపడేలా చేయాలి. నేను చిన్న పథకం వేస్తాను. రాజు ఆశ్చర్యపోయాడు. ఏ పథకం అని అడిగాడు. వెంకటరామయ్య నవ్వుతూ, రేపు ఉదయం రాజ్యంలోని ప్రతి పెద్ద అధికారి, వ్యాపారి మరియు గిడ్డంగి కాపలాదారు అందరూ రాజభవనానికి రావాలి. వారందరికీ ఒకే మాట చెబుదాం, ఈ రోజు రాజభవనంలో ఒక పవిత్ర దీపం వెలిగించబడుతుంది. ద్రోహి దగ్గరకు అది వెళ్ళినప్పుడు ఆ దీపం ఆరిపోతుంది అని. రాజు చిరునవ్వుతో తల ఊపాడు. సరే, ప్రయత్నిద్దాం. Dash dash dash. పౌర్ణమి రహస్య దీపం పథకం. మరుసటి రోజు ఉదయం రాజభవనంలో పెద్ద సభ జరిగింది. సభలో దాదాపు 100 మంది ఉన్నారు. మధ్యలో పెద్ద వెండి దీపం వెలిగించబడింది. రాజు గంభీరంగా అన్నాడు, ఈ దీపం పవిత్రం. ఇది దేవుని సమక్షంలో వెలిగించబడింది. ద్రోహి దగ్గరకు వెళితే దీపం ఆరిపోతుంది. అందరూ కదిలి కూర్చున్నారు. వెంకటరామయ్య సైలెంట్గా గమనిస్తున్నాడు. అతను సైనికులకు సంకేతం ఇచ్చాడు. వారు దీపం దగ్గర ఒక తిప్పి, దీపాన్ని నెమ్మదిగా ఒక్కొక్కరి దగ్గరికి తీసుకెళ్లడం మొదలుపెట్టారు. దీపం చాలామందిని దాటింది. చివరగా ఒక వ్యాపారి దగ్గరికి వెళ్ళినప్పుడు అతను చెమటలు కక్కాడు, చేతులు వణికాయి. వెంటనే దీపం వెలిగిన గాలితో కొంచెం మసకబారింది. వెంటనే వెంకటరామయ్య గట్టిగా అన్నాడు, ఆగండి, దీపం ఎవరి దగ్గర ఆరిపోవాలనుకుంది? వ్యాపారి గడగడలాడుతూ, నేను ఏమీ చేయలేదు మహారాజా అని అన్నాడు. వెంకటరామయ్య చిరునవ్వుతో అన్నాడు, నీ నోటి మీద తేనె ఉన్నా, నీ చేతులు గిడ్డంగి ధాన్యంతో నిండిపోయాయి. సైనికులు, అతని గిడ్డంగిని వెతకండి. సైనికులు వెళ్లి వెతికారు. నిజంగానే రాజధానిలో దొంగిలించిన ధాన్యం అతని గిడ్డంగిలో దొరికింది. రాజు సంతోషంతో వెంటనే వెంకటరామయ్యను కౌగిలించుకున్నాడు. నీ తెలివి వల్ల రాజ్యం నిలిచిపోయింది వెంకటరామయ్య అని అన్నాడు. Dash dash dash. వరిపన ప్రజల మనసు గెలిచిన జమీందారు. జమీందారు ద్రోహిని పట్టుకున్న తర్వాత ప్రజలు అతన్ని దేవుడిలా చూశారు. రైతులు, కూలీలు, వ్యాపారులు అందరూ అతని తెలివి గుణాన్ని పొగిడారు. ఒకరోజు గ్రామ ప్రజలు వచ్చి విన్నపం చేశారు. స్వామి, మన ఊరిలో నీటి సమస్య తీవ్రంగా ఉంది. పొలాలు ఎండిపోతున్నాయి. ఏం చేయాలో తెలీదు. వెంకటరామయ్య ఆలోచించాడు. మన రాజ్యంలో ప్రతి పల్లెలో ఒక సరస్సు ఉండాలి. నేల తడవాలి. పంటలు బాగుపడితే ప్రజల కడుపు నిండుతుంది అని అన్నాడు. అతను వెంటనే కార్మికులను సమీకరించి, పాత సరస్సులను పూడ్చి, కొత్తవాటిని త్రవ్వించాడు. 3 నెలల్లోనే పచ్చని పంటలు విరబూశాయి. రాజు ఆశ్చర్యపడి అన్నాడు, వెంకటరామయ్య, నీ తెలివి పాలనకు ప్రాణం పోసింది. నువ్వు నిజమైన రాజధర్మాన్ని చూపావు. Dash dash dash. తక్కెడ తీర్పు యొక్క పరీక్ష. కాని ఒకరోజు రాజభవనంలో ఇద్దరు వ్యాపారులు గొడవపడ్డారు. వారిలో ఒకడు చెప్పాడు, ఇది నా బంగారు ఉంగరం.
మరొకడు, కాదు, నాదే. రాజు తీర్పు చెప్పమని వెంకటరామయ్యను పిలిచాడు. వెంకటరామయ్య చిరునవ్వుతో ఇద్దరికీ అన్నాడు, మీరిద్దరూ ఉంగరాన్ని పట్టుకోండి. నేను ఒక చిన్న పరీక్ష చేస్తాను. అతను ఆ ఉంగరాన్ని వేడినీళ్లలో వేసి కొద్దిసేపు ఉంచాడు. తరువాత తీయగానే ఒకరి చేతి మీద పసుపు రంగు మచ్చ పడింది. ఇది నిజమైన యజమాని చేతి గుర్తు అని అన్నాడు వెంకటరామయ్య. ఎందుకంటే నిజమైన యజమాని చెమట, చర్మం ఉంగరంలో నానిపోతుంది. అది వేడి నీళ్లలో ప్రతిచర్య చూపుతుంది. అందరూ ముచ్చటపడ్డారు. రాజు మళ్లీ చిరునవ్వుతో అన్నాడు, నువ్వు ఈ రాజ్యానికి కన్నులు వెంకటరామయ్య. Dash dash dash. మెరిసే నక్షత్రం కథ ముగింపు భాగం 3. సాయంత్రం గ్రామానికి తిరిగి వెళ్తూ వెంకటరామయ్య తన మనసులో అనుకున్నాడు. తెలివి అంటే మాటల్లో కాదు, మనసులో ఉండాలి. న్యాయం చేస్తే మనం రాజులవుతాం, ద్రోహం చేస్తే నీడలమవుతాం. దూరంగా సూర్యాస్తమయం అవుతోంది. కోటపై గాలి వీచింది. జమీందారు నవ్వుతూ ఆకాశాన్ని చూశాడు. నిజాయితీతో పనిచేస్తే రాజ్యమే మనదవుతుంది. Dash dash dash. కుడి చూపుడు వేలు భాగం 4లో జమీందారు తన తెలివితో మరో రాజ్యానికి శాంతి తీసుకురావడం, ఆ రాజ్యంలో అతడికి ఎదురైన సవాళ్లు. Dash dash dash. ఇప్పుడు చెప్పండి, తదుపరి భాగం, భాగం 4 కూడా 30 నిమిషాల తెలుగు కథగా కొనసాగించాలా?